హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి గురు పౌర్ణమి. సో గురు పౌర్ణమి రోజు మేమేం చేస్తున్నాం అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇప్పుడే ఇందాకే లేచానండి. ఈ రోజు అయితే క్లైమేట్ చాలా కూల్గా ఉంది. ఒక 3 డేస్ నుంచి ఫుల్గా వర్షాలు కదా, ఈ రోజు అయితే ఆగింది హాయిగా. ఇప్పుడు అందుకే బయటకు వెళ్దామని రెడీ అవుతున్నాము. ఇంకా రెడీ అవ్వడం ఏం లేదండి, లేచాం కదా, జస్ట్ బ్రష్ అయితే చేశాను. ఇక ఇల్లు అయితే సర్దుకోవాలి. లేచాక సర్దుకోవడం పనులు అనమాట. లేచాక నేనైతే పూరి చేశాను. జస్ట్ పూరి అయితే కంప్లీట్ అయ్యింది, పిల్లాడి వరకు అయినాయి అనమాట. మా టిఫిన్స్ అయితే అవ్వాలి ఇంకా. అండ్ అంట్ల సెక్షన్ అలానే ఉంది, ఇవన్నీ సర్దుకోవాలి. ఇక 2 డేస్ నుంచి రెయిన్ కదా, చూడండి, టా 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 టానాయి. మా బట్టల సెక్షన్ ఇలా ఆరేసుకున్నాం అనమాట. 2 రోజుల నుంచి వాన అయ్యేసరికి ఫ్యాన్ కింద ఆరుతా ఉన్నాయి. ఇప్పుడైతే కొంచెం ఎండ టైప్లో వచ్చింది, కొంచెం బెటర్గా ఉంది. సో ఇవన్నీ మళ్ళీ బయట ఆరేయాలి. ఇన్ని పనులు ఉన్నాయి ఈరోజు, ఈ పనులన్నీ కంప్లీట్ చేయాలి. అలాగే బయట అయితే మాప్ చేసి ముగ్గులు కూడా పెట్టేసుకున్నాను. ఇక ఈ పనులన్నీ కంప్లీట్ అయ్యాక మేమైతే ఫ్రెష్ అయిపోయి గురు పౌర్ణమి కదండి, టెంపుల్కి వెళ్ళిపోదాము. సో ఇదే ఈరోజు వ్లాగ్. కంపల్సరీగా టెంపుల్కి వెళ్దాము అనుకుంటున్నాము. సో ఇవి ఈ పనులు అయితే కంప్లీట్ చేద్దాం.
ఇక వర్క్స్ అయితే స్టార్ట్ చేశాను. ఇగోండి ఫుల్గా అంట్లు అయితే బాగా ఉన్నాయి. అలాగే చెప్పాను కదా పూరి వేశాను. ఇప్పుడైతే నా స్టవ్ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇవన్నీ చాలా టైం పట్టేస్తాయి. ఒక హాఫ్ అన్ అవర్, ఇక్కడ ఒక 1 అవర్. అండ్ ఇక్కడ క్లీనింగ్ సెక్షన్ అంతా ఉంది కదా, అదొక హాఫ్ అన్ అవర్ వేసుకుంటే, అంటే ఒక్కటే కదండి.
బ్రష్ చేయనన్నా
ఇదిగో ఇక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర కూడా కొంచెం సర్దుకుంటే సరిపోతుంది. ఇందులో ఏంటా ఉన్నాయని చూస్తున్నారా? అందులో అయితే అమ్మవారికి సారీ తీసుకెళ్తారు కదండి. ఈ సారీ చాలామంది తీసుకువెళ్ళారు. అలా తెలిసిన వాళ్ళు మా వాళ్ళు నాకు ఇవి ఇచ్చారనమాట, స్వీట్స్. సో తినడానికి ఇచ్చారుగా, ఇంకా ఒక్కొక్కటి కంప్లీట్ చేస్తున్నాము తినడం. సో అక్కడితో అయిపోయింది. ఇప్పుడైతే బట్టలకు వచ్చేసామండి. బట్టల సెక్షన్ 2 రోజుల నుంచి వానలు అయితే ఫుల్గా కుమ్ముతున్నాయి కదా, బట్టలు.
ఎలాగో వానలు పడుతుంటే బట్టలు ఆరవు కాబట్టి ఆ బట్టలు అలాగ వదిలేసాము. అలాగే నా పాత బ్లాగ్స్ చూస్తుంటే ఆల్రెడీ వాషింగ్ మిషన్ పాడైపోయిందని చెప్పాను కదా, ఇది అలా వాడకుండా వదిలేస్తే కింద తుప్పు పట్టేసి కూడా పాడైపోయిందండి. మా బుజ్జిగాడైతే రెడీ అయిపోయి వచ్చేసాడు.
అడ్డం పెట్టేసుకో.
ఇప్పుడు పెట్టేస్తున్నా, అలాగే ఉండు. చీ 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 చీ. హలో హలో హీరో, ఇటు చూడు, వీడియో లైన్ తీసావా? ఏది? ఇటు చూడు, ఇక్కడ చూపి. చిక్ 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 తీసావా? ఓకే. మళ్ళీ ఫోను కృతిక్, మళ్ళీ ఫోన్ వచ్చి.
ఇక ఆ పనులన్నీ కంప్లీట్ అయిపోయాక, మా పూజ కూడా కంప్లీట్ అయిపోయాక మేమైతే బయటకు రెడీ అయిపోయి వచ్చేస్తున్నాం అనమాట. అంటే భోజనానికి వెళ్తున్నామండి. ఈరోజు గురు పౌర్ణమి అని చెప్పాను కదా, సో ఇలా రెడీ అయ్యాము.
అదే కదా.
నమ్మదా బంగారు తండ్రి.
ఫైనల్లీ అయ్యే లైట్ వేస్తుంది. ఇలా అయితే రెడీ అయిపోయాను అనమాట. అబ్బా, ఈ శారీ ఆల్రెడీ చూశారు కదా, ఎప్పుడో కట్టాను, మళ్ళీ ఇప్పుడు తీసాను అనమాట. ఈరోజు గురు పౌర్ణమి అని చెప్పాను కదా, సో ఇలా అయితే రెడీ అయిపోయాను. ఇక బయలుదేరుతున్నాం ఎప్పుడైతే.
మమ్మీ
నా ఫోన్ అక్కడే ఉందిగా, ఇది డాడీ ఫోన్.
రోబ్లాక్స్ ఇది.
బ్రో బ్లాక్సా? బ్రో బ్లాక్సా?
రోబ్లాక్స్, రోబ్లాక్స్.
ఓకే, ఇందులో కొడతావా?
సరే, ఆడుకో గేమ్.
గేమా?
అది.
రెయిన్ పడుతుంది కదా, మళ్ళీ కష్టపడి చేస్తే మళ్ళీ రెయిన్ స్టార్ట్ అవుతుంది.
అయ్యో, రోబ్లాక్స్, రోబ్లాక్స్.
మా do blocks.
Roblox ఇది.
నా do blocks.
ఇక మేము రెడీ అయితే బయటకు వచ్చాము. డోర్స్ వేయగానే వాన స్టార్ట్ అయింది. ఒక 5 మినిట్స్ అయితే వాన తగ్గిద్దామని చెప్పి అలా కూర్చున్నాం. అది పడే వానలో అయితే లేదు. సరే అని ఇంకా మూవ్ అయ్యామన్నమాట. ఇదిగోండి, ఇక స్టార్ట్ అయ్యాము, చూసుకుంటూ వెళ్తున్నాము.
ఇది ఎక్కువ రేట్లు రెంట్లు. వ్యవస్థ. చిన్న అలమాక చిన్నాడు. అబ్బో ఏంటి లైన్ ఏంటి చూసావా? ఎప్పటికైద్ది చిన్న చెప్పు అబ్బాయి, ఏంటి నువ్వేనా? ఈ జనంకి ఎప్పుడైద్ది?
గురు పౌర్ణమి మహిమ ఏమో కానీ అందరూ బయటకు వచ్చేసారండి. అందులో సండే కూడా మనం వంటలు చేసుకోకుండా అందరూ గుళ్ళోకి వచ్చేసారు, గుడి దగ్గర భోజనాలకి. మేము కూడా అదే దానిలో వచ్చాము. సో తిందామని అయితే వచ్చామండి. ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. అసలు అవి ఈ రోజు అయ్యేటట్టు అయితే లేదు. బట్ 3 చోట్ల అయితే పెడుతున్నారు. 3 చోట్ల కూడా ఫుల్ జనం ఉన్నారు. అది కూడా పెద్ద పెద్ద బారు లైన్లు. అంత లైన్లో మేము నుంచుంటే ఎప్పటికైద్దా అని చెప్పి సరే అని ఆలోచిస్తున్నాం అనమాట. చూసారు కదా లైన్ అసలు ఎంత బారుగా ఉందో. ఆ లైన్లో నుంచోవడం కన్నా ఇంటికి వెళ్ళి మనం ఈలోపు వంట కూడా చేసేసుకొని తినేయచ్చు, అంత ఇదిగా ఉంది. సో అక్కడ ఆలోచిస్తున్నాను అనమాట, ఇప్పుడు భోజనానికి వెళ్ళాలా వద్దా లేకపోతే ఇంట్లో చేసుకుందామా అని ఆలోచిస్తున్నాము. బట్ ఫైనల్గా మా బావగారు వేరే చోట చెప్పారండి, వేరే చోట కూడా భోజనాలు పెడుతున్నారని చెప్పి. మనకిప్పుడు ఈరోజు ముఖ్యమేంటి అంటే భోజనాలు చెయ్యాలి, అది కూడా గురు పౌర్ణమి కాబట్టి భోజనాలు దేవుడి చేస్తే మంచిదని మేమైతే బయటకు వచ్చాము. కాబట్టి ఎలాగో ఇంకొక టెంపుల్ ఉంటే ఆ టెంపుల్ దగ్గర బాగుంది, అలాగే రష్ కూడా చాలా తక్కువ ఉందనగానే ఇంకా అక్కడికి వచ్చామన్నమాట.
అయ్యో.
ఇప్పుడు ఎవరికున్న డబ్బు ఎవరికి లేదు.
అది చెప్పు ముందు.
అదే కదా,
అందరం ఒకటే కాబట్టి మాట్లాడుతున్నాం.
అలా అనుకోకూడదు అసలు.
ఈసారి కాదు, ఈసారి కరెక్ట్ అక్క, డబ్బు లేని వాళ్ళు డబ్బున్న వాళ్ళతో మాట్లాడకూడదు, అంతేనా? డబ్బున్న వాళ్ళు ఎవరో ఎత్తుకొని మనం మాట్లాడదు. అక్కడ మా డిస్కషన్ అయితే అర్థమై ఉండుండొచ్చు. ఏదో డైలాగ్స్ మాట్లాడుకుంటూ ఉంటాం కదండి అందరు కలిసినప్పుడు, ఇలాంటివి ఉంటాయి కామన్గా. ఇక మేమైతే వచ్చేసాము టెంపుల్ దగ్గరికి. ఆల్రెడీ ఇక్కడైతే పెద్ద లైన్ అయితే లేదండి, చాలా క్రౌడ్ కూడా చాలా తక్కువ ఉంది కదా ఇందాక కంపేర్ చేస్తే ఆ టెంపుల్ దగ్గర ఈ టెంపుల్ దగ్గర. ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి భోజనాలు, గుళ్ళో భోజనాలు అంటే ఎక్కడైనా చేయొచ్చండి.
అక్కడ మీద పర్లేదంటావా?
సో అందుకని మేమైతే ఈ టెంపుల్ దగ్గరికి వచ్చేసాము.
మధ్యలో.
ఇక్కడైతే ఫుల్ పెద్ద లైన్ ఏం కాదు, ఓకే ఒక మాదిరిగా ఉంది. ఇంకా అందుకని వెయిట్ చేస్తూ లైన్లో నుంచున్నాం అనమాట. వన్ బై వన్ వెళ్తూ తీసుకుంటున్నాం. అవి కూడా ఏమేమి పెట్టారనేది మ్యాక్సిమం ట్రై చేస్తాను, బట్ కుదిరితే ట్రై చేస్తానండి, లేకపోతే లేదు.
ఇక మేమైతే
వచ్చేసాము. ఫుడ్ సెక్షన్లో అయితే కంప్లీట్గా ఒక 5 ఐటమ్స్ పెట్టారు. ప్రతిదీ చాలా బాగుంది. మా బుజ్జిగాడు కొంచెం ఫేవరెట్గా ఉండడం వల్ల వాడు జస్ట్ వైట్ రైస్ మాత్రమే తిన్నాడు. ఇక్కడ ఎస్పెషల్లీ చెప్పుకోవాల్సిన సాంబార్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఫుడ్ అంతా మనం సాంబార్ వేసుకొని తినేయచ్చు అనమాట, అంత బాగుంది. ఫైనల్గా సక్సెస్ఫుల్గా అయితే మనం కంప్లీట్ చేసుకున్నాము. మా బుజ్జిగాడు అయితే ఇలాంటి ఫంక్షన్స్ కానీ ఏదన్నా టెంపుల్స్లో భోజనాలు అంటే మాత్రం మా బుజ్జిగాడు అసలు ఎక్కడా తినడు అనమాట. సో వాడికైతే స్పెషల్గా మనం ఇంటికి వెళ్ళి మళ్ళీ పెట్టుకోవాల్సిందే కంపల్సరీగా. అందులో ఫేవరెట్గా ఉండడం వల్ల వాడు అస్సలు తినలేదు. జస్ట్ వైట్ రైస్ ఒక 2 ముద్దలు తింటే గ్రేట్ అనమాట. ఇంకా ఇలా మా గురు పౌర్ణమి మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ సెక్షన్ దాకా ఇలా కంప్లీట్ చేసాము. మీరు ఎలా మీ గురు పౌర్ణమిని చేసుకున్నారు అనేది నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. మీరు కూడా భోజనాలకు వెళ్ళారా లేదా, మీకు ఆ భోజనాలు అంటే దేవుడి భోజనాలు అందాయా లేదా అనేది కూడా నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇదే అండి ఈరోజు బ్లాగ్. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే వచ్చేస్తుంటాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న లింక్ అందరికీ ఫార్వర్డ్ చేసి వాళ్ళందరూ కూడా ఫార్వర్డ్ చేసి మళ్ళీ వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు చూడండి. Bye bye everyone.